పెద్దపల్లి నియోజకవర్గంలో మట్టి మాఫియా మరి ఘోరంగా నడుస్తూ ఉంది. ఎంత ఘోరం అంటే ఆ సంబంధించిన ప్రదీప్ అట, ఆయన ఒక వ్యాన్ పెట్టుకొని, ఓ బొలోరో పెట్టుకొని గ్రామాలకు పోతా ఉన్నారు. మరి గ్రామాలకు పోయి ఎవ్వరిని లెక్కలేదు, ఓ కలెక్టర్ కాగితం ఉంది అని చెప్పి ఇవాళ అధికారులను అడ్డం పెట్టుకొని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు, నేను శాసనసభ్యుడిని సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వే కదా ఈ మట్టి మాఫియాను ఏది నడవద్దని చెప్పింది, మరి ఇవాళ ఎటు పోయినావు? నారాయణపూర్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు అక్కడ అడ్డుకుంటారు కదా, మరి అక్కడ కూడా ఎందుకు అక్కడ ప్రజలు అడ్డుకుంటుంటే కూడా దాన్ని తీయాలని ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇలా రాఘవపూర్లో మట్టి తీసుకుపోతా ఉన్నారు, రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి అంటే కూడా ఇలా చర్యలు లేవు. ఎవరు అడుగుతా ఉన్నారు? నీ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నారు కదా. అంటే దీని అర్థం, దీని వెనకాల నీ మద్దతుతోటే ఈ వ్యవస్థ నడుస్తూ ఉంది. నీ మద్దతు లేకుండా ఎందుకు నడుస్తుంది? కలెక్టర్ గారు ఆర్డర్ ఎందుకు ఇస్తారు? ఇలా అసలు ప్రాసెస్ ఏంది? ప్రజాపాలనలో ఒక మట్టి తీసుకోవాలంటే, ఆ స్థానికంగా ఉన్నటువంటి చెరువు మట్టి తీసుకోవాలంటే ఏం చేయాలి? పోయినసారి ఏం తప్పులు జరిగినాయో దాన్ని రెక్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం మీద లేదా? మరి నీకు అనుభవం ఉన్నది కదా, నువ్వే చెప్పినావు కదా ఆ రోజు, అక్కడ ఉన్న రైతులతో మీటింగ్ పెట్టాల్సిన బాధ్యత లేదా? ఆ రైతుల ఆమోదం తీసుకొని, ఆ గ్రామ సభ పెట్టుకొని, ఆ గ్రామంలో ఆమోదం తీసుకొని, ప్రజల ఆమోదం తీసుకొని, వారికి ఏం లాభం జరుగుతుంది, వాళ్ళ గ్రామానికి ఏం లాభం జరుగుతుందో చెప్పి ఆమోదంతో అక్కడ కలెక్టర్ గారికి ఇవ్వాలి. కానీ ఇలా కలెక్టర్ గారు డైరెక్ట్ ఇచ్చే అధికారం ఎక్కడుంది? కలెక్టర్ గారు ఏమైనా బ్రిటిష్ గవర్నమెంట్లో పనిచేస్తున్నాడా? ప్రజల మధ్యలో కాదా? ప్రజల కోసం పనిచేస్తలేడా? మా సంబంధించినటువంటి మా మట్టి, మా సంబంధించిన గ్రామ సభ సంబంధం లేకుండా గ్రామ కార్యదర్శికి తెలియదు, గ్రామ కార్యదర్శికి సమాచారం ఉండదు, గ్రామ ప్రజలకు సమాధానం ఉండదు. అక్కడ ముదిరాజ్ సంఘ సభ్యులు వాళ్ళ చేపలు వేసుకుంటారు. ఇలా చేపలు వేసుకుంటే అదే కొల్లూరులో మొన్న ఊర చెరువులో నలుగురు పిల్లలు చనిపోయినారు. ఇదే మట్టి తీసి, మట్టి తీస్తే పొలాల లోతు లోతుంటే అలా ఈత కొట్టడానికి అని పోతే అక్కడ దరి దొరకక నలుగురు పిల్లలు చనిపోయారు. ఆ అనుభవం ఉంది కదా. అంటే ఇవాళ విచ్చలవిడిగా వాళ్ళ కొమ్ము కాస్తూ శాసనసభ్యుని అండతోటే ఇవాళ మట్టి మాఫియా ఏది ఎక్కువ దౌర్జన్యం చేస్తూ ఉంది. ఇవాళ ఊరును కాదు, ప్రజలను కాదు, ఎవరిని లెక్క చేయకుండా పోతున్నారు అని అంటే దానికి తప్పకుండా బాధ్యత శాసనసభ్యుడే వహించాలి. నువ్వేదో తప్పించుకొని పోతా, కలెక్టర్ గారు నువ్వు చెప్పిందే చేస్తాడు, తెలియందేంది? ముఖ్యమంత్రికి సన్నిహితుడివి, నువ్వు చెప్పిందే ముఖ్యమంత్రి ఆర్డర్ ఇస్తాడు. 2 రోజులలో ఇప్పుడు ఆయనను మార్చగలిగే అధికారం ఉందని చెప్పి వాళ్ళని బెదిరించి అలా ఆర్డర్ ఇప్పించినంత మాత్రాన కలెక్టర్ గారు ఏమొస్తుంది? ఇక్కడ నువ్వు దీన్ని రక్షకుడిగా ఉండాల్సినటువంటి బాధ్యత శాసనసభ్యుడిదే. ఇవాళ అధికార పార్టీ నాయకులు అడిగినా కూడా ఇవాళ అవి ఆగుతలేవు. ఇవాళ మట్టి ఈ నియోజకవర్గంలో మట్టి ప్రజల అంగీకారంతో పోవాలి, రైతుల అంగీకారంతో తీసుకోవాలి. రైతులు ప్రజా సమక్షంలో మీటింగ్ పెట్టి, గ్రామ సభ పెట్టి, అక్కడ చెరువుకు సంబంధించిన ముదిరాజులను, రైతులను అందరినీ కూర్చుండబెట్టి నిజంగా వాళ్ళందరూ ఆమోదం ఉంటే తీసుకోండి. కానీ ఇలా ఎవరికి లాభం? ఇలా మీ ఇక్కడ మొత్తం ఇటుక బట్టీలు నడవకపోతే ఇక్కడ ఉపాధి పొందేటోళ్ళు ఎవరల్లా? ఈ ప్రాంత ప్రజలు ఏమన్నా అక్కడ ఉపాధి పొందుతున్నారా? వేల మంది పిల్లలు.
కొంతమంది వ్యక్తుల కోసం ఇవాళ ఈ మట్టిని తీయడం అనేది దుర్మార్గం. ఇప్పటికైనా మేము శాసనసభ్యుడికి చెప్తా ఉన్నాం, సూటిగా చెప్తా ఉన్నాం, నువ్వే దీనిపైన చాలా విషయాలు చెప్పినావు ప్రజలకు. ఇవాళ మళ్ళీ నీ ఆధీనంలోనే, నీ ఆధ్వర్యంలోనే, నీ నాయకత్వంలోనే, నువ్వు ప్రభుత్వంలో ఉన్నటువంటి నీ సమక్షంలోనే మట్టి పోతా ఉంది. ఇలా రోడ్లు, ఇలా 50 టన్నులు, 40 టన్నులు పోయిన తర్వాత ఏ రోడ్డు ఉంటుంది? కోట్ల రూపాయల రోడ్డు ధ్వంసమైతే నువ్వు చూడాల్సిన బాధ్యత నీ మీద లేదా? కాబట్టి తప్పకుండా దీనికి బాధ్యత శాసనసభ్యుడే వహించాల్సి వస్తుంది. ఆయన నిజంగానే ప్రజల మీద నిజంగా నీకు ఏది ప్రేమ ఉంటే, నువ్వు ఆ రోజు చెప్పింది నిజమే అయితే అన్ని క్వారీలు ఆపాల్సిందే. పోలీసుని పెట్టి పోతాంటే పోతావు కావచ్చు కొన్ని రోజులు. పోలీసుని అడ్డం పెట్టుకొని, సిఐలను అడ్డం పెట్టుకొని, భయభ్రాంతులను చేసి, కొంతమంది నాయకులను అడ్డం పెట్టుకొని కొన్ని రోజులు పోతావు కావచ్చు, కానీ శాశ్వతం కాదు కదా. కాబట్టి నువ్వు చెప్పిన మాట మీద నిలబడాలంటే అన్నీ కూడా క్వారీలు బంద్ చెయ్యి, స్వచ్ఛందంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి బంద్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.